Hello friends, welcome to Rishucreations. Friends, ఈరోజు కథ అయితే సూపర్గా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే యష్ బొకేని చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో మధు తన క్యాబిన్కి అయితే వస్తుంది. ఇక ఆ బొకేని చూసి ఆ సింధుయే తన భర్తని ఆఫీస్కి పంపించినందుకు చాలా ఆనందంగా బొకే పంపించుంటుంది అని చెప్పి అలానే చూస్తూ ఉంటే, ఏంటోదిన అలా చూస్తున్నారు అని చెప్పి అడుగుతాడు. అది బొకే నచ్చిందా యష్ అని అంటుంటే, అంటే ఈ బొకే మీరు అని అంటుండగా ఇక అవును నేనేనని అబద్ధం చెప్తుంది. ఆ తర్వాత అంతలోనే ప్యూన్ వచ్చి, సార్ ఈ బొకేతో పాటు ఈ లెటర్ కూడా వచ్చింది సార్, నేను ఇవ్వడం మర్చిపోయానని వెళ్ళిపోతాడు. ఇక యష్ ఏంటి వదిన ఇది ఇంకొక సర్ప్రైజా అని అంటుండడంతో దాంతో ఇక మధు కంగారు పడుతూ, అది మరిది గారు నేను బొకేని మాత్రమే పంపించాను, ఈ లెటర్ ఎలా వచ్చిందో నాకైతే తెలియడం లేదు, అంటే బహుశా నేను ఆర్డర్ చేసిన బొకే ఇంకా రాలేదనుకుంటాను, నేనైతే ఏ లెటర్ పంపించలేదు, సరే మీరు క్యారీ ఆన్ అవ్వండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎనీవే మీరు ఆఫీస్కి వచ్చినందుకు అని చెప్పి అక్కడి నుంచి అమ్మో నేను వెళ్ళిపోవడమే బెస్ట్ అని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ లెటర్లో ఇక సింధు అదే చీకటి వెలుగులని ఏదో ఇక ఆఫీస్కు మీరు ఎప్పుడు ఎనర్జీగా ఉండాలని చెప్పి బాధలో ఉంటే లైఫ్ ఇలానే ఉంటుందని చీకటిమయంగా, అందుకని ఎనర్జీగా ఉండాలని చెప్పి ఏదో లెటర్ అయితే ఇక మోటివేట్గా రాసి పంపిస్తుంది. దాంతో ఆ లెటర్ చదివిన యష్, మీరెవరో తెలియదు కానీ మీరు పంపించిన బొకే ఈ లెటర్లో మాటలు నాకు చాలా ఎనర్జీని ఇచ్చాయి, ఎనీవే మళ్ళీ ఇంకోసారి మీకు thanks అని చెప్పి అంటాడు. ఆ తర్వాత సింధు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అక్కడ. ఇంకా సీన్ కట్ చేస్తే మధు ఈ యష్ ఏమో రానని చెప్పి అన్నీ నన్నే చూసుకోమని చెప్పి మధ్యలో ఇలా వచ్చాడు అని చెప్పి దీనంతటికి కారణం ఆ సింధుయే అని కోపంగా ఉంటుంది. ఇక సింధు అక్కడ ఆనందపడుతూ ఉంటుంది. పిల్లలు ఇంటికి వచ్చాక అమ్మ అని చెప్పి వాళ్ళని హ్యాపీగా రిసీవ్ చేసుకోవడంతో పిల్లలు ఏంటమ్మా ఇంత సంతోషంగా ఉన్నావని అడుగుతారు. దాంతో మీరు చెప్పిన మాటల కారణంగా మీ నాన్న ఆఫీస్కి వెళ్ళారంట అని అంటుండడంతో ఇందులో మేం చేసింది ఏముందమ్మా, నువ్వు ఏం చెప్పమన్నావో నాన్నకు అదే చెప్పామని అంటుండడంతో ఏది ఏమైనా మీ నాన్న ఆఫీస్కి వెళ్ళారు, ఈరోజు నాకైతే చాలా ఆనందంగా ఉంది, వెళ్ళి మీకోసం ఏదైనా ఒక మంచి స్వీట్ చేస్తానని అంటుండగా మధు చాలా కోపంగా అక్కడికి వస్తుంది. ఇక మధు లోపలికి వచ్చి ఇక అలానే చూస్తూ ఉండడంతో పిల్లల్ని సింధు ఫ్రెష్ అవ్వమని పైకి పంపిస్తుంది. ఇక మధు పిల్ల పక్షులు నీ దగ్గరికి చేరేసరికి తల్లి పక్షి ఎలా ఉందా అని చూడటానికి వచ్చానని అంటుండడంతో నువ్వు వచ్చింది అందుకని కాదులే, యష్ ఆఫీస్కి వచ్చాడు కదా ఆ కోపంతో ఇక్కడికి వచ్చి ఉంటావు అని అంటుండడంతో నువ్వంటే నాకు కోపం ఉంది కానీ నాకు గర్వంగా కూడా ఉంది సింధు, ఎందుకంటే నాకు సమవుజ్జీవి నువ్వే, నీలాగా నాతో ఎవ్వరూ పోటీ పడలేదు అని అంటుండడంతో నువ్వంటే మాత్రం నాకు అసహ్యం, ఎందుకంటే నువ్వు నీ భర్తని అత్తింటిని మోసం చేస్తున్నావు, బుద్ధిగా నీ భర్తతో కాపురం చేసుకుంటూ ఉండు అని అంటుండడంతో అదే మాట నేను కూడా నీకు చెప్తున్నాను, నీ పిల్లలు నీ దగ్గరకు వచ్చావు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు గురించి కలలు కంటూ ఇంటి పనులు చేసుకుంటూ ఉండు, నీకెందుకు నా గురించి, అయినా అది నా కంపెనీ, నేను ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే ఏం చేస్తే నీకెందుకు అని అంటుండడంతో సింధు అన్యాయంగా పోయే నీకే అంత ధైర్యం ఉంటే న్యాయంగా వెళ్ళే నాకెంత ధైర్యం ఉండాలని అంటుంది. దాంతో ఇక మధు నువ్వు నాతో గెలవలేవు అని అంటుండడంతో నేను నీ ప్రతి పనికి అడ్డొస్తాను, ఆ ప్రాజెక్ట్ని నువ్వు ఎలా చేస్తావో నేను కూడా చూస్తాను అని అంటుండడంతో అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి, నువ్వు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ని మధ్యలోనే ఆపేసి నిన్నే ఆఫీస్ నుంచి వెళ్ళగొట్టిన దాన్ని నేను, ఇప్పుడు నువ్వు ఆఫీస్లో అసలు ఏం హక్కు ఉందని, నేను ఆ ఆఫీస్ సీఈఓని, నువ్వు చైర్మన్వా,
పోతే కనీసం ఎంప్లాయీ కూడా కాదు, నువ్వు నన్నేం చేయగలవు అని అంటుండడంతో నువ్వు అంటున్నావు చూడు ఈ సీఈఓ ఎండి ఎంప్లాయీ అని, వాటన్నింటికంటే మించిన పదవిలో ఆఫీస్కి వస్తాను, ఇదే నా ఛాలెంజ్ అని అంటుంది. దాంతో మధు అలానే చూస్తుంటే ఇక వెళ్ళు అని చెప్పడంతో మధు కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఇంటికొచ్చిన యష్ అయితే ఆ ఫైల్ని మొత్తం ప్రాజెక్ట్ ఫైల్ని చూస్తూ ఉంటాడు. ఇక ఇంటికొచ్చిన మధు ఇక తేజ ఫోన్లు చూసుకుంటూ ఉండడంతో ఏమండి మరిది గారు ఇంటికి వచ్చారా అని అడుగుతూ ఉంటుంది. వచ్చాడు అని అంటుండడంతో ఏం చేస్తున్నారో కాస్త వెళ్ళి చూడండి అని అంటుంది. దాంతో తేజ చూడనవసరం లేదు, వాడు ఏదో ప్రాజెక్ట్ గురించి మొత్తం సెట్ చేస్తున్నాడు మొత్తం అని అంటుండడంతో దాంతో ఇక మధు అయ్యో ఇంటికి వచ్చాక కూడా యష్ ఈ పని మీదే ఉన్నాడా, ఆ ప్రాజెక్ట్ మొత్తం స్టడీ చేశాడంటే నేను అనుకున్నది సాధించలేను, నేనేదో ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి కోట్లు నా అకౌంట్లో వేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా జరుగుతుంది ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా ఇక తేజ వెనక నుంచి మధుని పట్టుకొని ఈరోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అంటుండడంతో మధు చాలా కోపంగా వదలండి, అయినా ఆఫీస్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా, అయినా దానికంటూ ఒక టైం ఉండదా, అసలు నేను ఎంత టెన్షన్లో ఉన్నానో మీకు తెలుసా అని అంటుండడంతో ఏం జరిగింది అని అడుగుతాడు. ఏం జరిగిందంటే మరిది గారు నేను ఆఫీస్కి రాలేనని అన్ని నన్నే చూసుకోమని చెప్పారు, నేను చాలా కష్టపడి ఒక ప్రాజెక్ట్ని మొత్తం డిజైన్ చేశాను, అది లాస్ట్ మినిట్లో సైన్ చేయాల్సి ఉండగా ఇక యష్ వచ్చి మొత్తం మొదటి నుంచి రీచెక్ చేస్తున్నాడు. రీచెక్ చేయడం మరిది గారు తప్పని నేను అనడం లేదు, కానీ ప్రాజెక్ట్ లేట్ అయితే మన కంపెనీకే కదా నష్టం, ఒక్క సైన్ చేసేసి ఉంటే ప్రాజెక్ట్ పని స్టార్ట్ అయి ఉండేది అని అంటుండడంతో దాంతో తేజ ఇప్పుడు వెళ్ళి నేను యష్కి చెప్తాను అని అంటుండడంతో వద్దండి నేను మళ్ళీ మీకు నేర్పించానని అనుకుంటాడు యష్ అని అంటుండడంతో ఏం పర్లేదు నా తమ్ముడు నేను చెప్తే ఏం తప్పుగా అనుకోడు పద అని చెప్పి ఇక మధుని తీసుకొని యష్ గదికి అయితే వెళ్తాడు. యష్, నువ్వు చేస్తుంది నాకేం నచ్చలేదురా అని అంటుండడంతో నేనేం చేశాను అన్నయ్య అని అంటాడు. ఏం చేయడం ఏంట్రా, నువ్వు డిప్రెషన్లో ఉన్నావని మధుని ఆఫీస్ చూసుకోమని చెప్పావు. తను ఎంతో కష్టపడి ప్రాజెక్ట్ డిజైన్ చేస్తే లాస్ట్ మినిట్లో సైన్ చేయాల్సింది పోయి ఇప్పుడు మొత్తం రీచెక్ చేస్తున్నావు. ఇది కరెక్ట్గా నీకు అనిపిస్తుందా? నీ వదిన పైన నీకు అంత నమ్మకం లేదా అని అంటుండడంతో అన్నయ్య అలా తప్పుగా అనుకోకు, ఆ వదిన నాకన్నా చాలా తెలివైంది, అందుకని తనకి ఈ పని అప్పగించాను. అయినా తను ఎంతో కష్టపడి ప్రాజెక్ట్ని డిజైన్ చేసింది. నేను చెక్ చేస్తుంది అందుకోసం కాదు, ఎంతో కష్టపడి డిజైన్ చేసిన ఈ ప్రాజెక్టు ఏ చిన్న కారణంతో ఆగిపోకూడదనే ఉద్దేశమే తప్ప నేనెందుకు ఆపాలనుకుంటాను వదిన, నేనెందుకు అలా అనుకుంటాను అని అంటుండడంతో అయ్యో అలా ఏం లేదు మరిది గారు, మీ ఇష్టం, మీరు చెక్ చేశాకే సైన్ చేద్దురు కానీ ఎంత టైం అయినా ఏమవుతుంది అని చెప్పడంతో ఇక సరే అయితే అని చెప్తాడు. దాంతో ఇక మధు అలాగే తన భర్త అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ డే మధు ఆఫీస్కి అయితే వస్తుంది. ఇక ప్రవీణ్తో, ప్రవీణ్ ప్రాజెక్ట్కి సంబంధించి అన్ని పనులు ఈ రోజుతో అయిపోతాయి, నాకు తెలిసి ఈరోజు యష్ సైన్ చేసేస్తాడు, ఎందుకంటే నేను అలా బ్లాక్ చేశాను తనని అని అంటుంది. దాంతో ఇక మధు అని అంటుండడంతో మా ఆయన చేత చెప్పించాను అని అంటుంది. ఇక ప్రవీణ్, నువ్వు ఎంతైనా చాలా తెలివిగలదానివి మధు, ఎక్కడ ఏం చేయాలో ఏ పాయింట్ నొక్కితే ఏం జరుగుతుందో నీకు తెలుసు అని అంటుండడంతో కాల్ మీ మేడం అని అంటుంది. ఇక అలాగే నేను వెళ్ళి సునంద మేడం దగ్గర సైన్ తీసుకుంటాను, నువ్వు ప్రెస్ మీట్కి మొత్తం ఏర్పాటు చేయని అంటుండడంతో ఆఫీస్లో తీసేసిన రఘు ఇక తన ఎదురుగా కనిపిస్తాడు. ఏ నువ్వేంటి ఇక్కడ, నిన్ను ఆఫీస్లో నుంచి తీసేశాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుండడంతో అరవకండి మేడం, మీరు తీసేసిన మేడం నన్ను ఇంకో మేడం నన్ను జాయిన్ చేసుకున్నారు, ఇది నా అపాయింట్మెంట్ లెటర్ చూడండి అని చెప్పి లెటర్ చూపిస్తాడు. దాంతో మేడమా ఎవరు అని అంటుంటే మీ క్యాబిన్లోకి వెళ్ళి చూడండి ఒకసారి అని అంటాడు. ఇక అక్కడి నుంచి ప్రవీణ్ అలాగే మధు ఇద్దరు క్యాబిన్లోకి వెళ్తారు. ఇక అటు పక్కగా తిరిగి సింధు కూర్చొని ఉంటుంది. ఎవరు అని చెప్పి ఇక మధు అడగడంతో ఇక ఇటు తిరుగుతుంది సింధు. దాంతో ఇక సింధుని చైర్మన్ సీట్లో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది మధు. ఇక ప్రవీణ్ దాంతో ఇక సీన్ కట్ చేస్తే యష్ని తీసుకొస్తారు. యష్ నువ్వేంటి ఇక్కడ అని అంటుంటే నేనేంటి ఇక్కడ అంటావేంటి యష్ అని అంటుంది. నువ్వేంటి అసలు నువ్వు ఆఫీస్లోనే లేవు కదా, మళ్ళీ ఈ చైర్లో కూర్చున్నావేంటి అని అంటుండడంతో నేనేం టైం పాస్కి ఆఫీస్కి రాలేదు, ఇక మీదట నేను వస్తాను ఆఫీస్ పనులన్నీ చూసుకుంటానని చెప్తుంది. ఆ మాటకి ఇక మధుకైతే దిమ్మ తిరిగిపోతుంది. చూద్దాం ఇక నెక్స్ట్ కథలో ఏం జరుగుతుందో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.